గాంధీ గారు నమస్తే అండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యకర్తను పరామర్శించడానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుంది 2 నెలల నుంచి అని చెప్పి, రాష్ట్రపతి పరిపాలన ఖచ్చితంగా రావాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలను పరామర్శించడం అంటే గతంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ఒక కార్యకర్తను పరామర్శించాడా? సాక్షాత్తు మేము ఇక్కడ దీక్షలు చేస్తుంటే 1632 రోజులు మేము దీక్షలు చేస్తే ఒక్కసారైనా మమ్మల్ని పరామర్శించాడా? మా రాజధాని గ్రామాలు ఆంధ్ర రాష్ట్రంలో అంతర్భాగం కాదా? ఇవాళ ఎందుకు పరామర్శిస్తున్నాడు? ఇవాళ ఎందుకు శవం ఎక్కడుంటే అక్కడికి వస్తున్నాడు? ఎందుకు వస్తున్నాడు శవరాజకీయాలు చేయటం అంటే మంచి పరిపాలన దక్షుడు వచ్చాడు, పరిపాలిస్తున్నాడు. ఇప్పటికే దాదాపుగా కొన్ని పనులు అయినాయి, ఇంకా పనులు చేస్తాడు. ఈయన పని రాక్షసుడు అనేది దృక్పథం ఆ నాయకుల్లో పడి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రతి చిన్న ఇష్యూకి కూడా దాన్ని పెద్ద ఇష్యూ చేస్తున్నాడు, కావాలని చేస్తున్నాడు ఆయన. అంతే తప్ప అక్కడ ఉండి కాదు, అక్కడ ఏమీ లేదు. 36 హత్యలు జరిగినాయి అన్నాడు 30 రోజుల్లో. ఏది పేపర్ ఇవ్వమంటే ఇవ్వలేదు. ఒక శ్వేతపత్రం ఇవ్వయా, 36 మంది ఎక్కడ చచ్చిపోయారని సాక్షాత్తు హోమ్ మినిస్టర్ గారు అడిగారు వంగలపూడి అనిత గారు. మరి ఎందుకు ఇవ్వలా? అవి జరిగినాయి కాదు, పెట్టినవి కాదు, ఊరక ఈ అధికార పక్షం మీద బురద తల్లుతున్నాడు అంతే తప్ప ఆయనకు చేతనైంది మాత్రం ఏమీ లేదు, ఆయన వల్ల ఏమీ కాదు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించడానికి ఈరోజు ఎన్డీఏ కూటమి నాయకులందరూ చూస్తున్నారని చెప్పి కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. పదే పదే నన్ను చంపడానికి చూస్తున్నారని చెప్పి సెక్యూరిటీ కూడా తగ్గించడానికి కారణం కూడా అదే అని చెప్తా ఉన్నారు. ఎలా చూడొచ్చు అంటారు వ్యాఖ్యల్ని?
ఇప్పుడు ఎన్డీఏ కూటమి అంటానికి ఆయన నిన్నగాక మొన్న కూడా ఎన్డీఏకే నువ్వు ఓట్లు వేసావుగా, వేసావా వేయలేదా? ఎన్డీఏని బలపరిచావా బలపరచలేదా జగన్మోహన్ రెడ్డి? ఆలోచించు నువ్వు. నీకున్న 4 ఉన్నాయి, 5 ఉన్నాయి, 10 ఉన్నాయి, నువ్వు ఎన్డీఏకే బలపరిచావుగా. మరి నిన్నెందుకు అంతమోదిస్తారు? నిన్ను అంతమోదించే వాళ్ళు ఎవరు లేరు. ఏది అంతమోదించినా నువ్వు అంతమోదిస్తున్నావు రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని నువ్వు అంతమోదించావు. సాక్షాత్ మేము భూములు ఇచ్చిన రైతుల మీద విపరీతమైన కేసులు పెట్టించి మరి నన్నే 30 రోజులు జైల్లో పెట్టించావు. మరి నా మీదే 32 కేసులు పెట్టించావు. అసలు నువ్వు వదిలిపెట్టింది ఎవరిని? నువ్వు అరాచకం చేసావు. కానీ ఎన్డీఏ గవర్నమెంట్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎప్పుడూ అరాచకం అనేది వాళ్ళకి తెలియదు, చేయరు కూడా వాళ్ళు. చంద్రబాబు నాయుడు మాత్రం అరాచకం అనే దాన్ని దరిదాపుల్లో కూడా రానీడు ఆయన. సాక్షాత్ ఇవాళ నువ్వు అర్థం చేసుకో, రెడ్ బుక్ రెడ్ బుక్ అన్నాడుగా ఎవరు లోకేష్ గారు. మరి రెడ్ బుక్ దాన్ని కూడా తీసి పక్కన పెట్టించాడు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. దేన్ని పెట్టించాడు తెలుసా నీకు? ఆయనకి మంత్రి పదవి వద్దన్నా కానీ లోకేష్ ఆయన మంత్రి పదవి ఇచ్చి 2 కాళ్ళు 2 చేతులు కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసి కూర్చోబెట్టించాడు. మీరు అర్థం చేసుకోండి, రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోండి. ముంగల మీరు చంద్రబాబు నాయుడు ఏ దృక్పథంలో ఆలోచించి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలనుకుంటున్నాడో రాష్ట్ర ప్రజలు మొత్తం ఏ పార్టీ వాళ్ళైనా సరే ఆలోచించుకోండి. సాక్షాత్ వాళ్ళ కొడుకునే నోటికి ప్లాస్టర్ వేసి కదలకుండా కూర్చోబెట్టాడు లోకేష్ బాబు గారిని.
అంటే మరి రెడ్ బుక్ అరాచకం జరుగుతుంది రాష్ట్రంలో అంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి.
అసలు రెడ్ బుక్ ఏడ తీశాడు బయటికి? అసలు తీయతలకే నీకు భయం పడుతుంటే ఆయన రెడ్ బుక్ తీసేంత తాపకాశ లేదు, ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ అబ్బాయి అయినా సరే వాళ్ళ అబ్బాయి అని చెప్పి ఓదార్పు ఏం లేదు అక్కడ, తీబాకండి. ఏం చెప్తున్నాడు కార్యకర్తలు కూడా ఏం చెప్తున్నా, నేను ఒక కాంగ్రెస్ వాదిగా చెబుతున్నా, కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలకు ఏం చెప్తున్నాడు, మీరు మనోనిబ్బరంగా ఉండండి, సహనం పాటించండి, స్పీడ్ బాబాకండి, ఎక్కడా గొడవలు పెట్టుకోబాకండి, శాంతియుతంగా ఉండండి అనే చెప్తున్నాడే తప్ప మీరు వెళ్ళండి, మిమ్మల్ని కొట్టినవాడిని కొట్టండి అని ఆయన ఏం చెప్పట్లా. ఇంకా నిన్న చెప్పాడు ఈయన, మొన్న చెప్పాడు ఈయన జగన్మోహన్ రెడ్డి, అయ్యా చంద్రబాబు నువ్వు ఎల్లకాలం నువ్వే ఉండవు, మేము వస్తాం, మేము వచ్చినాక మేమేందో చూపిస్తాం, మా బీపీలు ఏందో చూపిస్తాం అని నువ్వు రెచ్చగొడుతున్నావు. కానీ కార్యకర్తల్ని చంద్రబాబు నాయుడు ఎక్కడ కూడా తూచా తప్పకుండా ఒక్క మాట కూడా తప్పు మాట్లాడతాం నేనైతే ఏం లేదు. నీకు జగన్మోహన్ రెడ్డి గారు నీకంటే నేను సీనియర్నే రాజకీయంలో, నేనైతే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ వాక్చాతుర్యం ఎక్కడ కూడా తప్పుగా ఇంతవరకు మాట్లాడాలి ఆయన, అది మాత్రం వాస్తవం. నువ్వు ఎన్ని బురదలు తల్లినా కానీ జనం నమ్మే పరిస్థితిలో లేరు, నీ మాటలు జనం నమ్మరు, 100కి 100 పాళ్ళు నమ్మరని ఇది నగ్న సత్యం.
అంటే ముఖ్యంగా సెక్యూరిటీ విషయాల్లో కూడా అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నారు. nara lokesh కొడుకు దేవాంశ్ కూడా సెక్యూరిటీ ఇచ్చారు, అలాగే అధికారంలో లేనప్పుడు nara lokesh సెక్యూరిటీ ఇచ్చారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ ఇవ్వడానికి మీకు ఎందుకు అంత అని చెప్పేసి అడుగుతా ఉన్న పరిస్థితి ఎలా చూస్తారు సార్ అసలు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి జెడ్ కేటగిరీ ఇచ్చారు కదా, Z+ category ఇచ్చారు కదా, ఇంకెంత ఇవ్వాలి ఆయన? ఆయన ఓన్లీ ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు చెప్పాలంటే, ఆయన ఒక పులివెందులకు ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్యేకి అంతమందికి ఇస్తే 175 మంది ఎమ్మెల్యేలకు కూడా ఇవ్వాలి ఆయనకి ఇచ్చినట్టు. మరి ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు, ప్రతిపక్ష హోదా లేదు ఆయనకి, ఏమీ లేదు. పైపెచ్చు ఆయన ఒక ఈడీ కేసుల్లో ఉన్నాడు ఆయన. మరి ఆయనకి ఎట్ట ఏ లెక్కలో ఇవ్వాలి, ఎవరు డబ్బులు పెట్టి ఇవ్వాలి, ఎవరు డబ్బులు ఖర్చు? ఆయనకి 900 మందిని నీకు సెక్యూరిటీ ఇస్తే ఆ ఖర్చు ఎవరు భరాయించాలి? మేము ప్రజలు భరాయించాలి. చంద్రబాబు నాయుడు గారు భరాయిస్తారా, లేకపోతే రాష్ట్రపతి గారు భరాయిస్తారా, లేకపోతే ప్రధానమంత్రి భరాయిస్తాడా, లేకపోతే నువ్వు భరాయిస్తావా? ప్రజలే భరాయించాలిగా. మా మీద ఎందుకు అంత ఎందుకు వేయాలి? మా మీద, ప్రజల మీద ఎందుకు బురద వేయాలా? ఈ రకంగా ఎందుకు పన్నుల భారంలో రూపాయలు మీరు వసూలు చేసి నీకు సెక్యూరిటీ కల్పించాలా? నువ్వేమన్నా దైవార్థ సంభూతుడువా నీ కల్పించడానికి? లేకపోతే నువ్వేమన్నా న్యాయంగా పరిపాలించావు? గత 5 సంవత్సరాలు పరిపాలించలేదే నువ్వు, న్యాయంగా చట్టబద్ధంగా పరిపాలించలేదే, రాజ్యాంగంగా పరిపాలించలేదే, కోర్టులు పరంగా పరిపాలించలేదే, కోర్టులు ధిక్కరించి పరిపాలించావు నువ్వు. ఎవరినైనా అరెస్ట్ చేయించావు, లోపల వేయించావు. చంద్రబాబు నాయుడు గారు 53 రోజులు జైలు ఎందుకు పెట్టా? మరి ఆయన దగ్గర ఏం పట్టుకున్నావు నువ్వు? ఏం పట్టుకోలేదు కదా. మరి రాష్ట్ర రాజధానికి భూములు ఇచ్చిన రైతులను నువ్వు ఎందుకు జైల్లో వేయించా? మరి ఇవాళ న్యాయస్థానాలు కూడా నేను ఒకటి అడుగుతున్నా, గొడ్డకాల పిల్లలు కూడా చెప్పుకుంటున్నారు ఇదే మాట.
ఉండోడికే న్యాయస్థానం కానీ లేనివాడికి న్యాయస్థానం వర్తించదు, డబ్బులున్నవాడికి న్యాయస్థానం పనికొచ్చిద్ది అని. వాస్తవంగా అంతే జరుగుతుంది. ఇవాళ మేము కోర్టుకు పోతే మాకు నోటీసులు పంపిస్తున్నారు, అరెస్ట్ వారెంట్లు పంపిస్తున్నారు. ఏది మేమేం హత్యలు చేసామని, మేము మానభంగాలు చేసామని, మేము దారి దోపిడీలు చేసామని, మేము ఎక్కడ అరాచకం సృష్టించామని మా రైతుల మీద కేసులు పెట్టి మరి మాకు అరెస్ట్ వారెంట్లు పంపిస్తున్నారు. మరి అదే మరి 12 సంవత్సరాల ఉన్న కేసులు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ఈడీ కేసులు ఈనాటికి ఎందుకు తీయట్లేదు? అది చెప్తే రఘురామకృష్ణరాజు గారు వేసాడని ఆయన మీద ఒక నిందేస్తున్నారు. ఆయన ఏం చెప్పాడు? న్యాయాన్ని కాపాడండి అని చెప్తున్నాడు ఆయన. ధర్మాన్ని కాపాడండి, న్యాయాన్ని కాపాడండి, ప్రజల్లో చులకన భావం ఏర్పడుతుంది కోర్టులు అంటే అని చెప్తున్నాడు ఆయన. వాస్తవంగా అంతే. మరి బెరగడకాడ పిల్లలు కూడా చెప్పుకుంటున్నారు కనుకనే ఇవాళ కోర్టుల మీద కూడా మరి మాట్లాడాల్సి వచ్చే పరిస్థితి ఎందుకు వచ్చిందా అంటే 12 సంవత్సరాల నాడు ఆయనకి ఈడీ కేసులుంటే బెయిల్ మీద ఉన్న మనిషిని ఇవాళ బెయిల్ రద్దు చేయటం కానీ, లేకపోతే ఆయన్ని కోర్టుకు పిలవటం కానీ, మరి విచారించడం కానీ, విచారణ ఏకవంతం చేయటం కానీ మీరు ఇంతవరకు ఏ జడ్జి కోర్టు ఏ కోర్టులు ఇంతవరకు చర్యలు తీసుకోవట్లా. అందుకనే మాట్లాడుతున్నాము.
అంటే ముఖ్యంగా ఈ 2 నెలలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాధనాన్ని ఏ విధంగా వృధా చేశారో అవన్నీ కూడా బయటికి తీస్తూ ఉన్నారు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ముఖ్యంగా ఎలకలు పట్టడానికి 1,20,00,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి దగ్గర ఖర్చు చేయడం కానీ, అలాగే స్నాక్స్కి కేవలం స్నాక్స్కి 3 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం కానీ, ఇలాంటి ఎన్నో కోకరాలుగా బయటకు తీస్తూ ఉన్నారు. అసలు ఏ విధంగా అనిపిస్తూ ఉంది ఈ లెక్కలు చూస్తూ ఉంటే మీకు?
ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పే అన్ని ఒట్టి కళ్ళబొల్లి కబుర్లు. ఎలకల భర్తానికి 1,20,00,000 ఎందుకు అవుతాయండి? అవ్వవు కదా, ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఈయన పెట్టే ఖర్చులు మొత్తం ఉపాధి హామీ పథకానికి వస్తే అవి రూట్ మార్చాడు. బటన్ నొక్కాను బటన్ నొక్కాను అంటున్నాడు. ఎంతమందికి ఆయన డబ్బులు వేశాడు? నమ్మనమానండి, డిబేట్ పెట్టమనండి చేత అయితే. ఆ డిబేట్కి నేనే వస్తాను, నేనేం చదువుకోలేదు ఏం లేదు, డిబేట్లో తేల్చుకుందాం. ఒక డిబేట్ పెడితే నువ్వు ఎంతమందికి డబ్బులు వేసావు, ఎంతమంది ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు ధనికులు అయ్యారో చూద్దాం, లెక్కలు తీపిద్దాం. నువ్వు సచివాలయంలో రిజిస్ట్రేషన్లు అని పెట్టావు, రిజిస్ట్రేషన్లు ఇవాళ ఏ రకంగా కంపు కంపు అయిపోయిందో ప్రజలకు అర్థం కావట్లేదా? సచివాలయంలో రిజిస్ట్రేషన్లు పెడితే అదే రిజిస్ట్రేషన్ ఆఫీసులో అయితే రిజిస్ట్రేషన్లు బ్రహ్మాండంగా ఉండేవి. ఇవాళ నాది నీకు నీ అసలు ఎవరిది ఎవరికి కూడా తెలియట్లేదు కదా భూములు. ఇవాళ అట్టా రిజిస్ట్రేషన్లు అయిపోయినాయి సచివాలయంలో. ఆయన చేసిందంతా దుర్మార్గ పరిపాలన, దుష్ట పరిపాలన. ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశాడండి చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి. అంతే తప్ప ఇవాళ ఈయన ఒక ఈయనగల ముఖ్యమంత్రి వచ్చాడు కాబట్టి మేము ఆశపడుతున్నాం. మాకు పనులు శరవేగంగా రాజధాని ఇప్పుడు నిన్న చెబుతారు అక్కడ ఏం చేయట్లేదు అంతా ఒకటిదని. అంత మంగళ కూడా చెప్పారు, మీరు ఎక్కడెక్కడంతో గ్రాఫిక్స్, అదొక శ్మశానం, అదొక ఎడారి, అదొక ముంపు ప్రాంతం, అది మరి అమరావతి కాదు, అది కమరావతి, అమరావతి కాదు భ్రమరావతి అని ఎన్నెన్నో దుష్ప్రచారాలు చేశారు మీరు. అదొక గ్రాఫిక్స్ కట్టారని చెప్పారు. దూకుదాం రమ్మని అంటే ఎవరు రాలా, మీరు దేనికి సిద్ధపడలా. కాకపోతే మీరు ఒడ్డు నుండి ఒక రాయేస్తారు, రాష్ట్రపతి పాలన పెట్టమంటున్నారు. దేనికి పెట్టాలి రాష్ట్రపతి పాలన? ఏం అరాచకాలు జరిగినాయి అని నువ్వు శ్వేతపత్రం విడుదల చేయి, 36 మందిని ఎక్కడెక్కడ చంపారో, ఎవరు చంపారో పేర్లతో సహా రిలీజ్ చేయి, అసెంబ్లీలో పెట్టు. మొన్న అసెంబ్లీ జరిగితేనే మీరు 11 మంది ఎమ్మెల్యేలు ఉండి మీరు అసెంబ్లీకి రాలేదు. మరి ఎట్లా మీరు ఎవరి మీద పోరాడతారు? మీరు ఈ బురద చల్లుతుంటారా? పనిచేసే ప్రభుత్వం మీద బురద చల్లుతూ ఉంటారా? వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు తలకాయించుకొని. మీ జోలికి రాలేదు, మిమ్మల్ని ఏం అనలేదు. ఇవాళ జరిగినాయి కూడా 4 హత్యలు జరిగినాయి. 4 హత్యల్లో కూడా ఒకటేమో వాళ్ళ స్వతహాగా జరిగిన కుటుంబ విషయాలు, సత్యమా 3 జరిగినాయి కూడా తెలుగుదేశం వాళ్ళేగా పోయింది. ఎక్కడ జరిగినా తెలుగుదేశం వాళ్ళే తన్నులు తింటున్నారు వీళ్ళకి. అసలు తెలుగుదేశం వాళ్ళల్లో దమ్ము ధైర్యం ఎవరికి లేదా? నేను ఒక రాజధాని రైతుగా చెబుతున్నాను. ఇక్కడ మేము రాజధాని భూములు పోయి 3 రాజధానులు నువ్వు కాన్సెప్ట్ ఎత్తితే ఇక్కడ తెలుగుదేశం వాళ్ళే బయటికి రాలా. మేము వచ్చాం, కాంగ్రెస్ వాళ్ళం వచ్చాం. మేము వచ్చి మేము శిబిరాల్లో కూర్చున్నాం రైతులుగా. కొంతమంది రైతు మహిళలు వచ్చారు, అంతే తప్ప తెలుగుదేశం వాళ్ళు కర్రలు తీసుకొని బడితలు తీసుకొని ఆడికి రాలేదే. వాళ్ళు కనీసం నీ వాళ్ళ పోస్ట్ కూడా ఇక్కడ ఏమి చేయలే. నువ్వు దాన్ని బట్టి అర్థం చేసుకో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సౌమ్యులో ఎంత ఇదో ఇక్కడ ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు. అన్నపూర్ణ రాష్ట్రాన్ని నువ్వు అగమ్య గోచరం చేసావు. అన్నమో రామచంద్ర అనే వాళ్ళకి అన్నం పెట్టే చేతుల్ని నరికేసావు ఇవాళ. నువ్వు అన్నం పెట్టకుండా చేసేసావు నువ్వు. అట్లాంటి దుష్పరిపాలన చేసి, దుష్ట పరిపాలన చేసి ఒక ఈయనగల నాయకుడు వచ్చేటప్పటికి నీ ఇష్టానుసారంగా అబద్ధాలు, నీ నోటికి ఏది వస్తే అది మాట్లాడతావు. రాష్ట్రపతి పాలన పెట్టమంటావు. అసలు రాష్ట్రపతి అంటే విలువ తెలుసా నీకు? రాష్ట్రపతి అంటే ఏందో అర్థం తెలుసా నీకు? తెలీదు. కాబట్టి నువ్వు నీ ఇష్టానుసారం మీరు మాట్లాడుతున్నారు, మీ నాయకులు అందుకనే దాక్కొని దాక్కొని తిరుగుతున్నారు.